వరల్డ్ ఎకనామిక్ ఫోరం కోసం దావోస్కు వెళ్లిన సీఎం చంద్రబాబు తొలి రోజు పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలకు హాజరయ్యారు. ముందుగా జ్యూరిచ్లోని హిల్టన్ హోటల్లో ఇండియన్ బ్రాండ్ అంబాసిడర్ మృదుల్ కుమార్తో భేటీ అయ్యారు సీఎం. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. నెస్లే, ఏబీబీ, నోవార్టిస్ వంటి దిగ్గజ కంపెనీలతో సహా ఇప్పటివరకు 350కు పైగా స్విట్జర్లాండ్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టాయన్నారు సీఎం చంద్రబాబు. మరిన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయని మృదుల్ కుమార్ వివరించారు. ఏపీ స్విట్జర్లాండ్ యూనివర్సిటీలో ఏపీలో ఏర్పాటు చేస్తున్న స్కిల్లింగ్ ఏ యూనివర్సిటీకి కలిసి పనిచేసేలా చూడాలని మృదుల్ కుమార్ ముఖ్యమంత్రి చెప్పారు. పలువురు పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు వరుస సమావేశాలు నిర్వహించారు. అనంతరం జ్యూరిచ్లో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ప్రవాస ఆంధ్రులను ఉద్దేశించి మాట్లాడారు. ఒకప్పుడు స్విట్జర్లాండ్ వస్తే ఎవరూ కనిపించేవారు కాదు, ఇప్పుడు ఎక్కడికెళ్లినా తెలుగువారున్నారన్నారు సీఎం చంద్రబాబు. మళ్లీ జన్మంటూ ఉంటే తనకు తెలుగువాడిగానే పుట్టాలని ఉందన్నారు. కూటమి గెలుపు కోసం ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగువారు కృషి చేశారన్నారు. కృషి చేసిన తెలుగు వాళ్లందరికీ ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్లో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో తాను ముందుగానే చెప్పానన్నారు చంద్రబాబు. రాజకీయాల్లో యువతకు ప్రాధాన్యమిస్తున్నామని, తెలుగువారు ఎక్కడున్నా నెంబర్ 1గా ఉండాలని ఆకాంక్షించారు.
నేను రమ్మనడం లేదు మిమ్మల్ని, మిమ్మల్ని ఇక్కడే ఉండమంటున్నా. ఇంకా ఎక్స్పాండ్ కావాలని కోరుకుంటున్నా. నా విజన్కు వాళ్ళ విజన్కు అదే వ్యత్యాసం. నేను అనేది ఏంటంటే గ్లోబల్ లీడర్స్ కావాలనుకున్నా. ముందు global citizens, global leaders. Distance is not the criteria. మీరు స్విట్జర్లాండ్లో కూర్చోండి, డెన్మార్క్లో కూర్చోండి, జర్మనీలో కూర్చోండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలంటే ఫోన్ తీసుకుంటే పని అయిపోతుంది. అది ఈరోజు మన పరిస్థితి. అందుకే నేను ఇచ్చిన పిలుపు ఏంటంటే తెలుగు వాళ్ళందరూ ప్రపంచం అంతా ఉండాలి. కర్మభూమికి మీరు సహకరించాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడున్నారో అది కర్మభూమి. అవకాశాలు ఇచ్చింది మీకు. ఇచ్చినప్పుడు ఇక్కడ కర్మభూమికి మీరు పట్టించుకోకపోతే మీ మీద అసూయ వస్తుంది, అది కరెక్ట్ కాదు. అదే సమయంలో మీకు అవకాశాలు ఇవ్వడానికి మీకు అవకాశం కల్పించింది జన్మభూమి, మీ స్వగ్రామం. రెండు కూడా బ్యాలెన్స్ చేయాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా.
సీఎం చంద్రబాబును అరెస్టు చేసినా అధైర్యపడలేదన్నారు మంత్రి నారా లోకేష్. టీడీపీ నేతలు, కార్యకర్తలు అందరూ బాధపడ్డారు, భయపడ్డారని తెలిపారు. 52 రోజులు జైల్లో ఉన్న ఆయన పార్టీకి సూచనలిచ్చారు. అన్ని రోజులు జైల్లో ఉన్నా ఏ మాత్రంలో లో ఫీల్ కాకుండా సింహంలాగా బయటకు వచ్చారన్నారు.
మాకు లోయెస్ట్ పాయింట్ బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు, బహుశా ఇక్కడున్న అందరు కూడా అది మన జీవితంలో లోయెస్ట్ పాయింట్. నేనున్నాను అక్కడ, నేను చూసా, ఆయన ఎక్కడ అధైర్యపడలా. చూశారు, జడ్జి వైపు కూడా నవ్వుతా చూసి నడుచుకుంటూ వెళ్ళారు. ఎక్కడ అధైర్యపడలా. 52 రోజులు ఆయన బంధిస్తే మేము వెళ్ళేవాళ్ళం ములాఖాత్కి. మళ్ళీ అక్కడ కూడా మాకు అక్షంతలు పడేది. మొత్తం ఆయన చదివేసేవారు డాక్యుమెంట్లు, నోటింగ్స్తో సహా మాకు చెప్పారు, ఇక్కడ మీరు వీక్గా ఉన్నారు, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు అధైర్యపడలా. ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక సింహంలాగా వచ్చారు.